బంగ్లాదేశ్ లో హింస పద్ధతి ప్రకారం జరుగుతుంది భారత్ కి అనుకూలంగా ఉన్న ప్రధాని షేక్ హసీనాను తొలగించాలని ఎన్నో ఏళ్లుగా అక్కడ ఇస్లామిస్టులు పావులు కదుపుతూ ఉన్నారు బంగ్లా మొదటి మహిళా ప్రధాని ఖలీదా జియా మొదటి నుంచి భారత వ్యతిరేకి చైనాకు అనుకూలం చివరకు తమను చిత్రహింసలకు గురి చేసిన పాకిస్తానీయులు ముప్పై లక్షల మంది నాడు బంగ్లాదేశీయులను చంపినా సరే పాకికే వత్తాసు పలుకుతోంది ఖలీదా జియా పాకిస్తానీలను నేటికి అక్కడ వారు రజాకారులు అంటారు ఇక ఆ తర్వాత షేక్ హసీనా అభివృద్ధి చేసినా కూడా నియంత్ర తరహా నిర్ణయాలు కొంపముంచాయి వాస్తవానికి రిజర్వేషన్ల విషయం చాలా చిన్నది కానీ విద్యార్థుల ఆందోళనను అణచివేయాలని తీవ్రమైన నిర్ణయాలతో కాల్చి చంపేసేందుకు కూడా వెనుకాడలేదు నాటి ప్రధాని హసీనా ఆ తీవ్రతను గమనించింది భారత్ ముందుగానే హెచ్చరించింది స్టూడెంట్స్ తో వైరం వద్దు రిజర్వేషన్ల మీద వెనక్కి తగ్గితే మంచిది కొన్ని దేశాల కుట్ర దీని వెనుకొందని చెప్పడంతో ఆమె తగ్గారు ఆ వెంటనే సుప్రీంకోర్టుతో ముప్పై శాతం రిజర్వేషన్లను తొలగించారు ఆమె ఆర్మీని కాల్పులు జరపద్దని ఆదేశించారు కానీ ఎంతో పద్ధతిగా అవతల వారి చక్రం తిప్పేశారు ఇందులో రెండు కోణాలు కనిపిస్తున్నాయి బంగ్లాదేశ్ వేగంగా అభివృద్ధి చెందుతోంది అమెరికాలోని ప్రతి బ్రాండెడ్ షోరూమ్ లో డ్రెస్ కూడా మేడ్ ఇన్ బంగ్లాదేశ్ అనే రాసి ఉంటుంది యూరోప్ లో ధనికులు వేసుకునే బట్టలు కూడా బంగ్లాదేశ్ నుంచే వెళతాయి అలా ప్రపంచానికే క్లాత్ ఎక్స్పోర్ట్ సెంటర్ గా మారింది బంగ్లాదేశ్ మూడింతల జీడిపి కేవలం పదిహేను నెలల్లో సాధించింది బంగ్లా ఇక తలసరి ఆదాయంలో కూడా మనల్ని దాటి వేసేంతగా వేగంగా ముందుకు సాగుతోంది అయితే హసీనా చేసిన తప్పులు చాలా ఉన్నాయి ఒకటి నియంతృత్వం ఎన్నికల రిగ్గింగ్ మతోన్మాదాలను చూసి చూడనట్టు వదిలేయడం మొత్తం తన పార్టీ నేతలు కార్యకర్తలతోనే ప్రభుత్వ విభాగాల్లో నింపేయడం చేశారు ఆమె అన్ని సవ్యంగా చేసిన ఎన్నికల వ్యవస్థను నాశనం చేసేశారు చివరకు ప్రతిపక్షాలు ఎన్నికలను బాయ్కాట్ చేసే వరకు వెళ్లిపోయింది వ్యవహారం అయినా కూడా ఆమె పట్టించుకోలేదు ప్యాలెస్ లో కూర్చొని పాలన చేశారు ప్రజలకు అన్యాయం చేయలేదు కానీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి నియంత్ర పోకడలకు రుచి మెరిగారు అధికారాన్ని తలకెక్కించుకుని నేను బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ అంటే నేనేనని విరవీగారామే దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టాలని ఆమె తండ్రి ముజిబిర్ రెహమాన్ ఎంతో కష్టపడ్డారు నాడు ఇందిరాగాంధీ సాయంతో పాకిస్తాన్ వెంటాడి పారిపోయేలా చేశారు ఆ దేశం ఇప్పుడు ఇలా ఉందంటే కారణం భారత్ కానీ అక్కడ వారికి కృతజ్ఞత లేదు కానీ హసీనాకు మాత్రం కృతజ్ఞత ఉంది ఆమె చూపించారు కూడా అయితే భౌగోళిక పరిస్థితులు మారడంతో హసీనా రెండు పడవల మీద ప్రయాణం చేశారు చైనాను చూపించి మన దగ్గర నుంచి డబ్బులు పిండుకోవాలని ప్రయత్నం చేశారనే విమర్శలు కూడా మొదలయ్యాయి మిల్లిగా భారత్ తో సన్నిహితంగా ఉంటూ చైనా దగ్గర అప్పులు చేశారు మౌలిక వస్తువుల కల్పన కోసం సాయం తీసుకున్నారు డెబ్బై శాతం రక్షణ పరమైన ఆయుధాలను చైనా నుంచే కొన్నారు విషయంపై అమెరికా చాలా సార్లు హెచ్చరించింది ఇటు భారత్ కూడా శృతిమత్తగా సూచించింది మొన్న మొన్న మనం కూడా బడ్జెట్ లో బంగ్లాదేశ్ కు ఆర్థిక సాయం ప్రకటించాం అయితే ఇవన్నీ కూడా మన పలుకుబడి కోసం మన కోసం మాత్రమే ఎందుకంటే చుట్టూ చైనా పాగా వేయడానికి ప్రయత్నాలు చేస్తోంది అమెరికా కేవలం భారత్ ద్వారా చైనాను కంట్రోల్ చేయాలని భావిస్తోంది అందుకే నేపాల్ పాకిస్తాన్ శ్రీలంక మాల్దీవులు చైనా చట్టంలోకి వెళ్ళిపోయాయి ఇక మిగిలిన పెద్ద దేశం బంగ్లా దానికి కూడా బల వేసింది కానీ మొన్నటికి మొన్న అప్పుల విషయంలో షరతలకు భయపడ్డ హసీనా చైనా నుంచి అర్ధాంతరంగా తిరిగి వచ్చేసింది అప్పటికే దేశంలో రగడ అయితే దీని వెనక అమెరికా హస్తం కూడా ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి వాస్తవానికి ఇరవై ఆరేళ్ల కుర్రాడు నహీద్ ఇస్లాం స్వాతంత్ర సమరయోధుల ముప్పై శాతం మీద నిజాయితీగా పోరాటం మొదలు పెట్టాడు ఇతను డాకా యూనివర్సిటీలో సోషియాలజీలో పీజీ చదువుతున్నాడు కానీ ఈ ఉద్యమాన్ని రాజకీయ నాయకులు హైజాక్ చేశారు మొదట అమెరికా డబ్బులు ఇచ్చి ప్రతిపక్ష నాయకులను ఎగదోసిందనే వ్యాఖ్యలు వినిపించాయి దానికి పాకిస్తాన్ కు చెందిన ఐఎస్ఐ కూడా సహకారం అందించింది ఇటు పాకిస్తాన్ డబుల్ గేమ్ ఆడిందనే అనే విమర్శలు కూడా మెల్లిగా వినిపిస్తూ వచ్చాయి కానీ ప్రతిపక్ష నేతగా ఉన్న ఖలీదా కొడుకు తారిక్ రెహమాన్ లండన్ లో ఉండి బంగ్లాదేశ్ లో కుట్రను ప్లాన్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి ఇతను లండన్లోని ఐఎస్ఐ ఏజెంట్లను కాంటాక్ట్ అయ్యాడు వారి ద్వారా సౌదీ నుంచి కుట్ర చేశారు బంగ్లాదేశ్ సోషల్ మీడియాలో హసీనాకు వ్యతిరేకంగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే కాదు ఆ దేశానికి వ్యతిరేకంగా కూడా వేల పోస్టులు పెట్టించారు ఇక ఆ తర్వాత బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి భారీగా పాకిస్తాన్ అనుకూల వ్యాపారులు ఏజెంట్ల నుంచి నిధుల సాయం చేయించారు నుంచి కూడా వీరికి ఫండ్ వచ్చినట్లు తెలుస్తోంది ఆ తర్వాత హసీనా చైనా నుంచి అర్థాంతరంగా పర్యటన ముగించుకుని రావడంతో ఆ దేశం గుర్రుగా ఉంది కనీసం మర్యాద లేకుండా చెప్పా పెట్టకుండా పర్యటన ముగించుకుని వెళ్లడంతో పగబట్టేసింది దీంతో అప్పుడే జమాత ఇస్లామి విద్యార్థి సంఘాన్ని హైజాక్ చేసింది డబ్బులు ఇచ్చి విధ్వంసాలు చేయించడం ఆందోళన చేయించడంతో అసలు విషయం పక్కదారి పట్టిపోయింది అయినా భారత్ హెచ్చరించడంతో సుప్రీం కోర్టు ద్వారా తీర్పును అమలు చేస్తామని హసీనా ప్రకటించారు విద్యార్థులు కూడా అప్పుడు శాంతించారు ఉద్యమం ముగిసిందిలే అనుకున్నా కానీ హసీనా రాజీనామా చేయాలనే ఉద్యమం చేరి నానా విధ్వంసానికి దిగిపోయారు ఎంతలా అంటే ఆర్మీ బుల్లెట్లకు కూడా భయపడలేదు దాదాపుగా నాలుగు వందల మందిని ఆర్మీ చంపింది ఆ తర్వాత చైనా పాకిస్తాన్ లు ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్జమాన్ ను ట్రాప్ చేసేసాయి మీకు మేము మద్దతుగా ఉంటామని చెప్పాయి దీంతో సైన్యం ఆందోళనకారులకు అనుకూలంగా మాట్లాడింది చివరకు ఆర్మీ చీఫ్ కూడా ఆందోళనకారులను చంపడం కోసం ఆర్మీని ఉపయోగించుకోవడం తగదు మేము ఆందోళనకారుల వెంటే ఉంటామని చెప్పేశారు అంతే ఒక్క మాటతో ఈ ఆందోళనకారులంతా కూడా ఉన్మాదుల్లా రెచ్చిపోయారు ఆ వెంటనే భారత్ హెచ్చరించడంతో వేగంగా హెలికాప్టర్ ద్వారా అగర్తలాకు చేరుకున్నారు అక్కడి నుంచి ఢిల్లీలోని హెండర్స్ ఎయిర్పోర్ట్ లో దిగి ఓ రహస్య ప్రాంతంలో నివాసం ఉంటున్నారు ఆమె కానీ ఆందోళనకారులు మాత్రం అస్సలు తగ్గడం లేదు ఆర్మీ కూడా వారిపై ఉక్కుపాదం మోపడం లేదు ఎందుకంటే ఇంకా నాశనం కావాలని పాకిస్తాన్ చైనా పన్నాయి మాకు కూడా మంచిదే హసీనా డబుల్కే మాడిందని అమెరికా కూడా చూస్తూ ఉండిపోయింది ఓవైపు చైనాతో చెలిమితో వాడుకోవాలన్న హసీనా ప్లాన్ వర్కౌట్ కాలేదు చివరకు నన్ను కాపాడమని భారత్ సర్కారును కోరడంతో చకచక ఏర్పాట్లు చేశారు ఏకంగా అత్యాధునిక రాఫెల్ యుద్ధ విమానాల పహారాతో సేఫ్ గా ల్యాండ్ అయ్యేలా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చర్యలు తీసుకుంది కానీ విధ్వంసం పెరిగింది ఉన్మాదాలు చివరకు హసీనా ఆమె సోదరులను చీప్ గా చూపించి ఉన్మాదం చూపిస్తున్నారు తమకు స్వాతంత్ర్యం తెచ్చిన ముజిబీర్ రహమాన్ విగ్రహాలపై వచ్చపోసి పైసాచిక ఆనందం పొందుతున్నారు విద్యార్థుల ఉద్యమం కాస్త కేవలం హసీనా వ్యతిరేక ఉద్యమం నుంచి దేశాన్ని నాశనం చేసే విద్రోహ శక్తుల చేతుల్లోకి వెళ్లిపోయింది కరువు వచ్చిన ఆకలి ఉందన్నా కూడా లక్షలాది మందికి అన్నం పెట్టే ఇస్కాన్ టెంపుల్ ను ధ్వంసం చేసేశారు ఎందుకంటే హసీనా శత్రువు భారత వ్యతిరేకి అయిన ఖలీదా జియాను వెంటనే విడుదల చేయించింది ఆర్మీ ఆ వెంటనే హిందువులపై హిందూ ఆలయాలపై దాడులు పెరిగాయి బంగ్లాదేశ్ క్రికెట్ లో సంచలనమైన లిటన్ దాస్ ఇంటికి నిపుణులు బంగ్లా సహవాగ్గా పిలుచుకునే లిటన్ దాస్ కేవలం హిందూ రాహుల్ ఇంటిని ధ్వంసం చేశారు ఇతని ఇల్లు నాటి ఆ ఇంటిని కాపాడుకుంటూ వస్తున్నారు ఫ్రాన్స్ అధ్యక్షుడు సైతం బంగ్లాదేశ్ పర్యటనకు వచ్చిన సమయంలో ఆ ఇంటిని వెళ్లి మరీ చూశారు తాను కష్టపడి తయారు చేసుకున్న వందల కొద్ది వాయిద్య పరికరాలను నాశనం చేసేశారు తన ఇంటి మీదకు ఉన్మాదులు వస్తారని తెలిసి గుర్తు తెలియని ప్రాంతంలో కుటుంబం వందల కొద్ది ఆలయాలను ధ్వంసం చేశారు మొదట హసీనా వ్యతిరేక ఉద్యమం నుంచి ఇప్పుడు హిందువులే టార్గెట్ గా చంపుతున్నారు నీచులు వీధుల్లోకి వచ్చి లూటీ చేస్తున్నారు అవామీ లీగ్ పార్టీ నాయకుల ఇళ్లకు యువనటుడైన శాంతో చంపేశారు శాంతోన్ తండ్రి పేరు సలీం ఖాన్ ఇతను ప్రధాని షేక్ హసీనా తండ్రి రెహమాన్ బయోపిక్ ను నిర్మించారు రెండు వేల ఇరవై ఒకటిలో తుంగి మియా భాయ్ పేరుతో ఈ సినిమా రిలీజ్ అయింది అయితే హసీనా తండ్రి ఎంగుగా ఉన్నప్పుడు తన కొడుకుతో ఆయన క్యారెక్టర్ చేశాడు అద్భుతమైన నటుడిగా ఆ సినిమాతో పేరు తెచ్చుకున్నాడు మూవీ సూపర్ హిట్ అయింది దీంతో శాంతో ఖాన్ ఏకంగా స్టార్ అయిపోయాడు కొన్ని బెంగాలీ సినిమాల్లో కూడా కనిపించాడు శాంతో ఖాన్ బాలీవుడ్ లో నటించాలనేది ఇతని కళ అయితే షేక్ హసీనా రాజీనామా చేయగానే అవామి లీగ్ పార్టీ నేతలు అలాగే అనుకూలంగా ఉన్న వాళ్ళపై దాడులు జరుగుతున్నాయని గుర్తించారు కాస్త ముందుగా వెళ్లిపోయి ఉంటే బాగుండేది కానీ చాలా ఆలస్యంగా తీవ్రతను గుర్తించాడు దర్శకుడు సలీం ఆ వెంటనే తన వల్ల కుటుంబం చనిపోకూడదని భార్య పిల్లలను వేరే కారులో బంధువుల ఇంటికి పంపించేశాడు తన కొడుకుతో కలిసి స్వగ్రామమైన చాంద్పూర్ కు వెళ్లాలనుకున్నారు ఆయన అక్కడ భారీగా బంధువులు ఉన్నారు గ్రామంలోని వారంతా అతనికి తెలిసిన వారే దీంతో రహస్యంగా కారులో కొడుకుతో కలిసి ప్రయాణం మొదలు పెట్టారు అయితే సరిగ్గా సిటీ దాటుతూ ఉండగా రోడ్డు పైనే ఆందోళనకారులు హంగామా చేస్తూ ఉన్నారు వాహనాలు ఆపుతున్నారు జాగ్రత్తగా వారిని దాటుకుని వెళ్లాలని ప్లాన్ చేశారు కనీసం గెటపులు మార్చుకున్నా కూడా బ్రతికేవారేమో వారేమో అలానే వెళుతూ ఉండగా ఓ ఇద్దరు హీరో శాంతో గుర్తించారు ఆ తర్వాత అతని తండ్రిని కూడా గుర్తించి కేకలు వేశారు షేక్ హసీనా బంధువు ఉన్నాడని కేకలు దీంతో నువ్వు షేక్ హసీనా ఐరన్ లేడీ అని సినిమా కారును ధ్వంసం చేశారు అంతే ఆత్మరక్షణ కోసం కాలుపులు జరిపేందుకు తుపాకీలు వారు కానీ అప్పటికే వందల మంది రెచ్చిపోతూ ఉన్నారు ఇద్దరి చేతుల్లో ఉన్న లైసెన్స్డ్ తుపాకీలను చూసి దారుణంగా కారు నుంచి బయటకు లాగి విపరీతంగా కొట్టారు ఆ తర్వాత కర్రలతో మీద బాధి హత్య చేశారు కారులోని డబ్బు వారి వెంటపై ఉన్న వాచి బంగారు వంగరాలను దోచుకుని వెళ్లిపోయారు సలీం వ్యాపారం చేసి బాగానే సంపాదించాడు వేరాభిమాని ఆ ప్రేమతోనే సినిమా తీశాడు ఇలా ఒకటి కాదు రెండు కాదు వేలాది మంది హిందువులు సొంతలను వదిలేసి పారిపోయారు ఆలయాలు ధ్వంసం అయ్యాయి హిందూ నాయకులను బెదిరించి బలవంతంగా తాము హిందువులను చంపడం లేదని చెప్పించారు భారత్ కూడా బంగ్లాదేశ్ ఆర్మీకి హిందువుల రక్షణకు చర్యలు తీసుకోవాలని సూచించింది కాకపోతే విధ్వంసం ఇంకా సాగాలి దేశం నాశనం కావాలి ఆవేశంలో ఉన్న వారిని కంట్రోల్ చేయడం దండగానే వదిలేశారు చివరకు పోలీసులను కూడా డ్యూటీ నుంచి వెనక్కి రప్పించేశారు దీంతో పోలీస్ స్టేషన్లను తగలబెట్టి జైళ్లను కొళ్లగొట్టి జూ పార్కుల్లో జంకలను చంపి వండుకొని తిని దేశాన్ని నాశనం చేసుకుంటున్నారు వేల కోట్ల బట్టల వ్యాపారం నాశనం అయిపోయింది ఒక్కసారిగా బంగ్లాదేశ్ నుంచి బట్టల వ్యాపారాన్ని చైనా థాయ్లాండ్ మలేషియా ఫిలిప్పీన్స్ ఆక్రమించుకుంటే ఆ దేశం యొక్క అడుక్కు తినాల్సిందే ఇప్పుడు అదే జరిగేలా ఉంది మరోవైపు ఆర్మీనే మొత్తం కంట్రోల్ చేయాలనుకుని పావులు కదుపుతూ ఉంది కానీ విద్యార్థి సంఘాలు ఈ ఉద్యమానికి కీలక నాయకత్వం వహించిన నహీద్ కాస్త తెలివితో వ్యవహరించాడు మీరు మీ చేతుల్లోకి తీసుకుంటే ఏం జరుగుతుందో మాకు తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సైనిక పాలనను అంగీకరించాం మాకు నమ్మకమైన నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనిస్ ఆధ్వర్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరారు ఇతర జర్నలిస్టులు కూడా మొదటి నుంచి తమకు యూనిస్ మీద నమ్మకం ఉందని చెప్పారు దీంతో ఆర్మీ ఒప్పుడు con D. De... అధ్యక్షుడి ద్వారా తాత్కాలిక ప్రధానిగా మహమ్మద్ యూనిస్ తో ప్రమాణ స్వీకారం చేయించే అవకాశం ఉంది ఇతను కూడా భారత అయితే ను ప్రధానిగా ప్రకటించినా కూడా ఆందోళనలు ఆగపోవడం వెనుక ఆర్మీ కుట్ర ఉందనే విమర్శలు కూడా ఉన్నాయి విద్యార్థులు మాత్రం మూడు నెలల్లో ఎన్నికలు నిజాయితీగా నిర్వహించాలి ప్రధాని పదవీ కాలాన్ని ఆరేళ్లకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు మరి మహమ్మద్ యూనిస్ గతంలో హసీనా కారణంగా జైలుకు వెళ్లి బెయిల్ వచ్చాడు అందుకే యూనిస్ ను ప్రతిపక్ష పార్టీ నేత ఖలీదా జియా కూడా కోరుకుంటోంది ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచి ప్రధానిగా బాధ్యతలు ప్లాన్ మరోవైపు భారత్ లో ఉన్న షేక్ హసీనాను తమ దేశం రాణించేందుకు బ్రిటన్ ఒప్పుకోవడం లేదు మీకు ఆశ్రయం కావాలంటే మీ దేశం నుంచి రావాల్సింది ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఆ దేశాన్ని ఆశ్రయం కోరమని తేల్చి చెప్పేసింది దీంతో యూరోప్ దేశాల సాయం కోరుతున్నారు హసీనా మొత్తానికి బంగ్లాదేశ్ ఎటుపోతుందో ప్రస్తుతానికైతే ఎవరికీ తెలియదు బంగ్లాదేశ్ పై అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి